హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్ అలాగే వడ్డీపల్లి టమోటో మార్కెట్ అలాగే కలకడ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పంతొమ్మిదవ తేదీ మే నెల ముందుగా మనము చింతామణి టమోటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నాలుగు వందల తొంభై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ నైంటీ రూపీస్ టాప్ ప్రైజ్ చింతామణి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాపు ధర అయితే జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈ రోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ ఫ్రెండ్స్